Hi guys, Mahesh friends, ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఇప్పుడు మనకి ఏవైతే రేషన్ కార్డులు ఉన్నాయో ఇవన్నీ కూడా మనకు సమూలంగా మార్పులు అయితే చేయబోతున్నారు. 2019 సెప్టెంబర్ నుంచి కొత్త కార్డులు అనేవి మనకు జారీ అనేది చేస్తామని చెప్పి మంత్రి కొడాలి నాని గారు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ కొత్త రేషన్ కార్డులు అన్నీ కూడా మనకు మన యొక్క గ్రామంలో ఎవరైతే వాలంటీర్లుగా సెలెక్ట్ అయితే అయ్యారో వీరే మనకు అందజేస్తారంట. అప్పటి వరకు కూడా పాత రేషన్ కార్డులు చెల్లుతాయని చెప్పి తెలపడం జరిగింది. అందువలన ప్రజలెవరు కూడా ఆందోళన అయితే గురి కావాల్సిన అవసరం అయితే లేదు. ఓకే, పాత రేషన్ కార్డులు వర్క్ అవుతాయి. కొత్త రేషన్ కార్డులు వచ్చిన తర్వాత మనం మార్పు చేసుకోవచ్చు. ఓకేనా? ఇవన్నీ కూడా మనకు వాలంటీర్స్ అయితే మన చేతికి అందిస్తారని చెప్పి అంటున్నారు. ఓకే, ఈ కొత్త రేషన్ కార్డుల జారీ అనేది అత్యంత పారదర్శకంగా అయితే ఉంటుందంట. రేషన్ కావచ్చు, పెన్షన్, ఆరోగ్యశ్రీ వంటి అన్ని వివరాలతో లబ్ధిదారులందరికీ కూడా అవగాహన అయితే కల్పించినట్లుగా సమాచారం అయితే ఉంది. ఈ రేషన్ పంపిణీ కూడా మనకు ప్యాకేజింగ్ రూపంలో అందిస్తారు. తద్వారా మనకు కల్తీకి అయితే ఆస్కారం ఉండదు, తూకాల్లో మనకు మోసాలు ఉండవు. ఓకే, ఈ కొత్త రేషన్ కార్డుల జారీకి సంబంధించిన పనులు అయితే మొదలుపెట్టేశారు. ఆల్రెడీ ఈ యొక్క గ్రామ వాలంటీర్ నియామకానికి పూర్తయిన తర్వాత లబ్ధిదారులు ఇంటింటికి వచ్చి ఇచ్చేస్తారని చెప్పి తెలపడం జరిగింది. అప్పటి వరకు కూడా పాత విధానం అనేది కొనసాగుతుంది. ఓకే, సెప్టెంబర్ నుంచి మనకు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా మనకు వచ్చేస్తాయి. రేషన్ కార్డులు జారీ కూడా జరిగిపోతుంది. ఆల్రెడీ డేటా అంతా మనకు గవర్నమెంట్ దగ్గర అయితే ఉండడం జరిగింది కాబట్టి మనం ఎటువంటి టెన్షన్ అయితే పడక్కర్లేదు. కొత్త రేషన్ కార్డులు అనేవి అతి త్వరలోనే రాబోతున్నాయి. Thank you guys, thanks for watching this video. తప్పకుండా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తెలియచేయండి. అందరికీ కూడా కొంచెం తెలుస్తుంది ఈ యొక్క విషయంపై. ఓకేనా? Thank you.